మిత్రులారా గుడ్ మార్నింగ్ అందరికీ. ఈనాడు పేపర్, ఏబిఎన్, దిశ, వెలుగు, ఈ వార్తలేంటి వాస్తవాలేంటి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అసలు? ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీలు, మూడో తరగతి వరకు అక్కడే విద్యా బోధన, ప్రతి కేంద్రానికి ఒక టీచర్ నియామకం, నాలుగు నుంచి పన్నెండు తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బడులు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం, విద్యావేత్తలు విశ్రాంత ఐఏఎస్ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి, త్వరలో విద్యా వ్యవసాయ కమిషన్లు ఏర్పాటు చేస్తామని వెల్లడట. అయితే ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురండి రేవంత్ రెడ్డి గారని గతంలో నేను మాట్లాడుతున్నా. ప్రైవేటు బడులు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. నర్సరీ చదివే విద్యార్థికి లక్ష ముప్పై వేలు ఫీజులు వసూలు చేసే పాఠశాలలు కార్పొరేట్ బడులు ఉన్నాయి. వాటిని సీజ్ చేయాలా లేదా అనేది చర్చించండి. అసలు ఫీజు ఎంత పెట్టాలి అనేది చర్చకు రావాలి. అంతేగాని ఈ ప్రభుత్వ విధానం కేవలం మాటలకి పరిమితం అవుతుంది. ప్రైవేట్ బడులు ఏమో పి విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు, బస్ ఫీజులని, డ్రెస్ కోడ్లని, దానిపైన చర్య తీసుకోండి. ఈ పిచ్చి పిచ్చి కహాన్ని బంద్ చేయండి. గ్రూప్ టూ రాత పరీక్ష వాయిదా, నోటిఫికేషన్ వచ్చాక ఇది నాలుగోసారి. డిసెంబర్లో నిర్వహిస్తామన్న టీజీపీఎస్సీ. సిడిపిఓ ఈఓ పోస్టుల రాత పరీక్షలు రద్దు. గ్రూప్ టూ రాత రాత పరీక్షల్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాయిదా వేసింది. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో ఉదయం మధ్యాహ్నం జరగాల్సిన పరీక్షలను రీషెడ్యూల్ చేసింది. పరీక్షలను డిసెంబర్లో నిర్వహిస్తామని, తేదీలను త్వర తర్వాత ప్రకటిస్తామని తర్వాత ప్రకటిస్తామంది. గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని, పోస్టులను పెంచాలని కొన్ని రోజులుగా అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. అలాగే డిఎస్సికి గ్రూప్ టూకి మధ్య వ్యవధి కూడా చాలా తక్కువ ఉందని వాపోతున్నారు. గొల్లుమన్న పల్లెలు పెద్దవాగు పెద్దవాగు ప్రాజెక్టుకు ఇరవై ఐదు చోట్ల గండ్లు, ఆశ్వరావుపేట మండలంలోని ముంపు ప్రా ఆశ్వరావుపేట మండలంలోని ముంపు ప్రాంతాల్లో జీవ జనజీవనం అస్తవ్యస్తం, చీకట్లోని పలు గ్రామాలు, పంట పొలాల్లో ఇసుక మేటలు, కొట్టుకుపోయిన పశువులంటూ ఒక వార్త. శ్రీశైలం వైపు కదిలిన కృష్ణమ్మ, జూరాల నుంచి ముప్పై ఏడు వేల క్యూసెక్కులు, గోదావరి నదిలో మూడు లక్షల క్యూసెక్కుల పైన వరద. ఆరు జిల్లాల్లో కుండపోత, భూపాలపల్లి జిల్లా పెద్దంపేటలో ఇరవై పాయింట్ ఏడు సెంటీమీటర్లు, పలు చోట్ల కొట్టుకుపోయిన రోడ్లు. గవర్నర్ల రాజ్యాంగ రక్షణపై సమీక్ష. అధి అధికరణం మూడు వందల అరవై ఒకటిను పరిశీలించేందుకు సమ్మతించిన సుప్రీంకోర్టు. బెంగాల్ రాజభవన్లో మహిళపై వేధింపుల వివాదాల నేపథ్యంలో కీలక నిర్ణయం. ఆర్కిటెక్చర్ వర్సిటీ ఎంఆర్ సీట్లలో ఎనభై శాతం తెలంగాణ విద్యార్థులకు. ఈ విద్యా సంవత్సరం నుంచి ఏపీ స్థానికులకు ప్రత్యేక రిజర్వేషన్ వర్తించదు, ఉన్నత విద్యా మండలి వార్త. ఇది ఫ్రెండ్స్ మైక్రోసాఫ్ట్లో ఒక పెద్ద వింత జరిగింది చూడండి. అది ఏంటంటే అల్లకల్లోలం, విండోస్లో సాంకేతిక సమస్య, ప్రపంచవ్యాప్తంగా కలకలం, ఆగిపోయిన వందల కొద్ది విమానాలు, విమానాశ్రయాలు ప్రయాణికుల గగ్గోలలు, బ్యాంకింగ్ సేవలకు కుదుపు, స్టాక్ మార్కెట్కు భారీ దెబ్బ, మూగబోయిన మీడియా, స్ట్రా కౌట్ స్టాక్ అప్డేట్తో తలెత్తిన సమస్య, భారత్లో ప్రభావం కొంత తక్కువే, సమస్యను పరిష్కరించమన్న దిగ్గజ టెక్ సంస్థ. ఇది ఈనాడు వార్త.
ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో మనం చూద్దాం. డిసెంబర్కు గ్రూప్ టూ వాయిదా. డిప్యూటీ సీఎంను కలిసిన అభ్యర్థులు వాయిదా అంశాన్ని పరిశీలించమని టీజీపీఎస్సీ చైర్మన్కు సూచించిన బట్టి పరీక్షలు వాయిదా వేస్తున్నట్టు ప్రకటించిన కమిషన్. నాలుగు నుంచి పన్నెండు పన్నెండు తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ బడులు కూడా విద్యార్థులకు ఉచిత రవాణా, ఫ్రీ స్కూళ్లుగా ప్రీ స్కూళ్లుగా అంగన్వాడీలు త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు, వర్సిటీలకు వీసీలు సిబ్బంది నియామకం, విద్యావేత్తల విద్యావేత్తలు సీఎం విద్యారంగ బడ్జెట్ను గణనీయంగా పెంచుతామని వెల్లడి. ఇగోండి, ఇది మా ఆసిఫాబాద్ జిల్లా, మా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లానే. ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేటలో కోతకు గురైన పెంచికల్పేట లోడిపల్లి ప్రధాన రహదారి అట. ఉధృతంగా వాగులు, తెగిన రోడ్లు. పలు జిల్లాలో భారీ వర్షాలు. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో పదహారు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం, సగానికి పైగా నిండిన తుంగభద్ర, జూరాలను చేరిన కృష్ణ జలాలు. నేడు రేపు అత్యంత భారీ వర్షాలు, ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ. పెద్దబాగు ఖాళీ, ప్రాజెక్టు గండి, ఇరవై కోట్ల నష్టం. గుబ్బల మంగమ్మ అడవి అటవీ ప్రాంతంలో ముప్పై ఒకటి పాయింట్ సెంటీమీటర్ల వర్షం, భారీ వరద, రెండు వందల పైగా పశువుల మృత్యువాత. నిరాశ్రయులైన నిరాశ్రయులైన రెండు గ్రామాల ప్రజలు, వేలాది ఎకరాలు పంట నష్టమట. పాపం చాలా బాధాకరం. వెంటనే ఈ ఎవరైతే పశువుల మృత్యువాత పడిన కుటుంబాలను గవర్నమెంట్ ఆదుకోవాలని మనసారా డిమాండ్ చేస్తున్నా. కొందరికి కూడా పడలే, కొందరికి కొందరికి ఇంకా పడలే. జాబితాలో పేరున్న ఖాతాలో జమ కాని రుణమాఫీ సొమ్ము మెసేజ్ రాకపోవడంతో రైతుల ఆందోళన. నేటితో రూపాయలు లక్ష లోపు వారందరికీ వస్తాయంటూ బ్యాంకర్లట. చూద్దాం ఏమవుతుందో. దాదాపు కేటీఆర్ కూడా ఈ విషయం ట్విట్ పెట్టాడు. అసలు కొందరికి కూడా పడలేదు, అసలు అసలు లబ్ధిదారులకు పడట్లేదని నిజంగా తను ట్వీట్ చేశాడు. ఓకే, ఎవరైనా రైతులకు మేము సపోర్ట్ చేయాల్సిందే. కేసీఆర్ కేటీఆర్ ట్విట్ పెట్టినంత మాత్రాన కూడా, లేదంటే రేవంత్ రెడ్డి చెప్పిన మాత్రం కూడా నమ్మకూడదు. అసలు వాస్తవాలు అంటే నిజంగా పడ్డాయా లేదా అనేది కూడా మనం చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదండి మొత్తానికైతే ఈ ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన వార్తలు వాస్తవాలు. దిశలో ఏమొచ్చింది? నేడు బీజేవైఎం మహాధర్నా, నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరుద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై బీజేవైఎం నేతలు శనివారం ధర్నా చేపట్టున్నారు. ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. శనివారం ఉదయం పది నుంచి రెండు మధ్యాహ్నం రెండు గంటల రెండు గంటల వరకు ధర్నా కొనసాగుతుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలనే డిమాండ్తో బీజేవైఎం లీడర్లు ఈ ధర్నా చేపడుతున్నారు. ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరు కానున్నారు. కలెక్టర్ ఆర్డర్ కాపీ ఉంటేనే రిజిస్ట్రేషన్. ధరణి పోర్టల్లో ధరణి పోర్టల్ డేట్తో సంబంధం లేదు. కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులు కావాల్సిందే. భూ విక్రయాల వద్ద తహసీల్దార్ల మెలిక. పీబీఓ డాటా డైరెక్షన్ ఫైలుని మొదటికే ఫిజికల్ చూపిస్తున్న రిజిస్ట్రేషన్. పది లక్షల మంది రైతులకు మళ్ళీ కష్టాలట. చూద్దాం ఏమవుతుందో ఇది.
రెండో రోజు డిఎస్సికి తొంభై నాలుగు శాతం హాజరు, పద్నాలుగు వందల ముప్పై ఆరు మంది గైర్హాజరట. నాలుగు వ్యవసాయ మార్కెట్ కమిటీల కొత్త పాలకవర్గం, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. సహజ సాగు కేంద్ర సబ్సిడీ, రసాయనాల నుంచి భూమాతను కాపాడుకుందాం, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. ఇట్లా మాటలు చెప్తాను కానీ అసలు నిజం చెప్పాలంటే రసాయనాల నుంచి భూమాతను కాపాడే దమ్మున్న మొగడే లేడు. జేఎల్డిఎల్ బదిలీలో పరేషన్, ప్రధాన ప్రాధాన్యతకు పాయింట్ల విధానంలో తేడాలు, వేకెన్సీలపై కొరపడిన స్పష్టత, ఐదేళ్లు పూర్తయిన వారికందరికీ ట్రాన్స్ఫర్, జీవో నలభై రెండు సాకుగా చూపుతున్న పలువురు, స్పెషల్ కేటగిరీ అంశాలపైన విమర్శలట. ఓకే, ఇది దిశలో నేను మెయిన్ వార్త చదివా, సెకండ్ పేజీలో వార్తలు చదివా, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ పేజీలో వార్తలు వచ్చాయి. ఇది మొత్తానికైతే దిశ, ఆదాబ్, హైదరాబాద్, ఈనాడు వార్తల్లో వచ్చిన వాస్తవాలు ఒకటే అండి. డిఎస్సికి కొందరు గైర గైర్హాజరు కావడం, మైక్రోసాఫ్ట్ పెద్ద సమస్య, తద్వారా చాలామంది ఇబ్బంది పడ్డారు, అదొకటి. ఇంకా చాలామందికి రైతు బంధు పడలేదు, రైతు బంధు కాదు సారీ రుణమాఫీ జరగలేదు, అది చాలామంది రైతులు ఆందోళన పడతారు. బ్రిడ్జిలు తెగిపోతున్నాయి, విపరీతంగా వర్షాలు ఉన్నాయి. ఇవి ఈరోజు ప్రధానంగా వచ్చిన వార్తలు, వాస్తవాలు. చూస్తున్నాను Suranna T V. Thank you friend watching this video.